బీజేపీతో పొత్తు ఉందా లేదా తెలుగుదేశం పార్టీకి అనే ఒక అయోమయం కొనసాగుతున్న నేపథ్యంలో ఆ కన్ఫ్యూజన్కి తెరదించారు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు రాజమండ్రి ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి. తాజాగా ఆయన కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. అసలు ఢిల్లీతో బీజేపీతో ఢిల్లీలో చర్చలు అసలు ఏమీ ఫైనల్ కాలేదు, ఇంకా పొత్తుల మీద ఒక నిర్ణయం తీసుకోలేదని చెప్పేశారు ఆయన. తాజాగా ఎన్డీఏలోకి రీఎంట్రీ పైన కూడా తుది నిర్ణయం ఇంకా తీసుకోలేదు, కేవలం బీజేపీతో చర్చలు మాత్రమే జరిగాయి, వాటిలో చర్చించాల్సిన అంశాలపై తుది నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఇంకా ఉంది, పార్టీ అదే పనిలో ఉంది, మరొకసారి అవసరమైతే చర్చలు కూర్చుంటారు, తర్వాతే ఒక క్లారిటీ వస్తుంది. ప్రస్తుతం అయితే పొత్తుల విషయంలో అసలు సీట్ల పంపకాల విషయంలో ఇంకా చేరతామా లేదా అనే విషయంలో తెలుగుదేశం పార్టీ అయితే ఎటువంటి నిర్ణయం తీసుకోలేదని చెప్పి అయితే ఆయన తేల్చి చెప్పేశారు. కాకపోతే సీనియర్ నాయకులుగా ఆయన మీద గౌరవం ఉంటుంది, ఖచ్చితంగా ఆయన మాటకు చాలా విలువ ఉంటుంది కాబట్టి ఇది అందరూ నమ్మాల్సిందే. కానీ అంతర్గతంగా ఏం జరిగింది అనే దాన్ని ఏమైనా దాచిపెడుతున్నారా అనేది, కాకపోతే ఒక వర్గానికైతే బీజేపీతో కలవడం ఇష్టం లేదు అనే సంకేతం కూడా గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు మాట్లాడిన మాటలను బట్టి చూస్తే అర్థమవుతుంది. కాకపోతే భారతీయ జనతా పార్టీతో కలవాలని అధిష్టానం అనుకుంటే కనుక ఒకసారి సీనియర్ నాయకులందరితో కూర్చొని మాట్లాడి చర్చించి వాళ్ళ అభిప్రాయాలు తీసుకున్న తర్వాత ఎన్ని సీట్లు వాళ్ళకి ఇవ్వాలి ఇస్తాము అని చెప్పి మాట్లాడుకున్న తర్వాతే ఇంకొకసారి చర్చించుకొని మళ్ళీ ఒకసారి బీజేపీ పెద్దలు కలిసి అప్పుడు పొత్తుల విషయంలో ఫైనల్ చేస్తారు అనేది అయితే స్పష్టంగా అర్థమవుతుంది.